ప్రేక్షకులందరికీ నమస్తే. మీకు ఆల్రెడీ తెలుసు ప్రేక్షకులు, నేను ఋగ్వేదాన్ని, శుక్ల యజుర్వేదాన్ని అనువాదం చేశాను తెలుగులో, అది కూడా సరళమైన భాషలో. కృష్ణ యజుర్వేదం మీద పని జరుగుతుంది, కొంచెం స్లోగా జరుగుతుంది, కానీ వీలైనంత వరకు కృష్ణ యజుర్వేదాన్ని కూడా తొందరగా అనువాదం చేసి మీకు అందించాలనే కోరికతో నేనున్నాను. అలాగే క్రైస్తవం మీద కూడా ఒక ఐదు బుక్కులు రాశాను. సనాతన ధర్మంలో చిక్కుముడులు లేవు అని ఇంకో గ్రంథాన్ని కూడా రాశాను. ఈ పుస్తకాలు మీరు కొనాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఈ పుస్తకాలు మీరు కొనొచ్చు. వీటికి సంబంధించిన వివరాలు, ధర ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటాయి ప్రేక్షకులు. ప్రేక్షకులందరికీ నమస్తే. ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైన వీడియో కాబట్టి దీన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ప్రేక్షకులు. అలాగే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇక టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం. ఎన్సీఈఆర్టీ క్లాసులలో అంటే ఏవైతే బుక్స్ ఉన్నాయో దాంట్లో చాలా మార్పులు చేస్తుంది. మనకు sixth seventh class books almost వచ్చేసాయి. ఎయిత్ క్లాస్ బుక్స్ పూర్తిగా ఇంకా రాలేదు. ఎయిత్ క్లాస్లో చాలా మార్పులు జరిగాయని చెప్తున్నారు. నేను ఎయిత్ క్లాస్కి సంబంధించిన ఈ న్యూస్ ఏదైతే వచ్చిందో దాని మీద కూడా ఒక వీడియో చేశాను, అది కూడా మీరు తప్పక చూడండి ప్రేక్షకులు. అయితే నేను రీసెంట్గా యూట్యూబ్ చూస్తున్నప్పుడు యూట్యూబ్లో ఒక మహిళ, ఒక స్త్రీమూర్తి ఎన్సీఈఆర్టీ చాలా అబద్ధాలు చెప్తుంది అని ఒక వీడియో చేసింది. అది చూసిన తర్వాత నాకు చాలా సర్ప్రైజ్ అనిపించింది. ఆమె ఒక వీడియో చేస్తూ ఎన్నో విషయాలు మాట్లాడింది. సరే, ఆమె మాట్లాడిన విషయాన్ని నేను విన్నాను. తర్వాత ఇంకొన్ని వీడియోలు కూడా నాకు వచ్చాయి. అవి చూసినప్పుడు ఆర్య ద్రవిడ సిద్ధాంతం గురించి నా మళ్ళీ మాట్లాడుతుంది. మాట్లాడేసి ఆల్రెడీ ఇది ప్రూవ్డ్ అని చెప్తోంది. నాకు సర్ప్రైజ్ అనిపించింది, అసలు ఎక్కడ ప్రూవ్డ్ ఇది, దాన్ని ఎవడు ఒప్పుకున్నాడు? సో ఈ మహిళ ఎవరైతుందో she is a communist, అంటే దర్బారీ మీడియా అంటారు. సో ఈ ఇస్లామిస్ట్ జిహాదీ టెర్రరిస్ట్ల దర్బార్ల కోసమని వాళ్ళ కోసం వీడియోలు చేసే వాళ్ళు అనమాట. సో ఈమె స్త్రీమూర్తి కాబట్టి నేను అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేనండి. కానీ ఈమె మాట్లాడిన మాటలు వినిపిస్తాను, అలాగే ఈమె ఏ విధంగా బిహేవ్ చేస్తుందో, అసలు సోషల్ మీడియాలో ఎలా ఉండాలో అది కూడా ఈమెకి తెలియదు. ఈమె ఎలా బిహేవ్ చేస్తుందో కూడా ఒకసారి చూద్దాము. కొన్ని ఫోటోలు చూపెడతాను ప్రేక్షకులు, ఇది చూడండి, తర్వాత మీరు డిసైడ్ చేయండి. అసలు ఏ జ్ఞానం లేకుండా నేను హిస్టోరియన్ అని చెప్పుకుంటూ పచ్చి అబద్ధాలు చెప్తుంది ఈమె. సో ఫస్ట్ మనం ఫోటోలు చూద్దామండి. సో ఇది ఈమె యూట్యూబ్ ఛానల్ అండి. మీరు చూస్తే జుబానీ తారీఫ్ తారీఖ్ అంట. ఆమె ఫోటో చూడండి. అంటే ఒక యూట్యూబ్ ఛానల్లో ఎలాంటి డ్రెస్సులు వేసుకొని ఉంది ఈమె. ఇదే కాదండి, ఇంకా దరిద్రంగా ఉన్నాయి ఫోటోలు కూడా. ఆమె వీడియోలు చేస్తూ మాట్లాడుతూ ఎలా బిహేవ్ చేస్తుందో అది కూడా ఒకసారి చూస్తాను. పోతే I'm strongly against, అంటే ఇప్పుడు ఇంట్లో మనం ఎలాగైనా ఉండొచ్చండి, కానీ సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత ఒక కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది. అందున నువ్వు ఒక స్త్రీవి కాబట్టి స్త్రీ అయినప్పుడు ఆ విధంగానే బిహేవ్ చేయాలి. సో ఇక్కడ ఈమె ఛానల్ ఇది. I'm a doctorate in history and teach history for a living అంట. ఈమె ప్రొఫెసర్ కూడా అంట, మరి నాకు తెలీదు. ఈమెనే అనేక యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి టీవీలోకి వెళ్ళి అబద్ధాలు చెప్పడం నేను చూశాను కొన్ని. ఎందుకంటే యూట్యూబ్ ఒక్కసారి ఒక వీడియోని చూస్తే అవే మనకు యూట్యూబ్ మనకు పంపిస్తూ ఉంటుంది. సో ఇది ఈమె యూట్యూబ్ ఛానల్లో ఉన్న బిగినింగ్ అన్నమాట, పోస్టర్ టైప్. ఈమె ఇంకో చోట ఒక పోస్ట్ పెట్టింది, అది కూడా నేను చూపెడతాను ట్విట్టర్లో. ఈమె ఏమని రాస్తుంది అంటే, అంటే దీన్ని ఆప్ ఇండియా అని ఒక న్యూస్ పోర్టల్ ఉంది, వాళ్ళు పెడుతున్నారు ఇది. Self described historian hopes Titanic style death on Ambanis. అంటే అంబానీ ఆ కుర్రాడు పెళ్లి చేసుకున్నాడు కదా, వాళ్ళు ఏదో షిప్లో పోదామని అని మునికి ఏదో అనుకున్నారు అప్పుడు. సో అప్పుడు ఇది ఎప్పుడు మే అనుకుంటా, మేలో అప్డేట్ చేశారు, ఈ న్యూస్ అప్పుడు వచ్చింది. So self described historian hopes. So ఆమె ట్విట్టర్ ఇది చూపెడతాను. సో ఇది మీరు ఇక్కడ చూడొచ్చు, రుచికా శర్మ అని కనపడుతుంది. సో ఇక్కడ the second pre wedding celebration of Anant and Radhika, ఇది ఎక్కడ క్రూజ్ షిప్లో వెళ్తున్నారు, May twenty eight to thirty two thousand twenty four ఇది. సో ఇది ఎక్కడెక్కడికి వెళ్తున్నారో ఇది ఆల్రెడీ వీళ్ళు యూట్యూబ్ మన ట్విట్టర్లో పెట్టారు. దానికి ఈమెమంటుంది చూడండి, time for the Titanic iceberg to shine again. మీకు ఆల్రెడీ తెలుసు టైటానిక్ ఎలా మునిగిపోయిందో. ఒక ఐస్బర్గ్ వచ్చి వస్తే దీన్ని వీళ్ళు చూడకుండా దాన్ని గుట్టేస్తే మొత్తం మునిగిపోయింది అనమాట. సో ఈ అంబానీలు వీళ్ళు అలాగే మునిగిపోవాలని ఈమె కోరుకుంటుంది. ఎంత సైకో మనిషో ఒకసారి మీరు గమనించండి ప్రేక్షకులు.
సో దానికి కొందరు కౌంటర్లు కూడా ఇచ్చారనమాట. సో మేడం ముఖేష్ అంబానీ యాజ్ ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకున్నారండి, వాళ్ళ డబ్బులు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. ఈమెమంటుంది, ఈ క్రూజ్తో ఫైవ్ స్మాల్ నేషన్స్ని ఫీడ్ చేయొచ్చు, వాళ్ళ డబ్బులు నీకెందుకు? వాళ్ళు సంపాదించిన డబ్బులతో వాళ్ళు ఎలాంటి సర్వీస్ చేస్తారు, ఏం చేయాలో వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ఈమె ఎవరు అసలు? ఇప్పుడు పొలిటీషియన్స్ ఉన్నారండి, ఈమె సపోర్ట్ చేసే పొలిటీషియన్స్ ఎవరైనా కావచ్చు. పొలిటీషియన్స్ దగ్గర డబ్బులు లేవా? మరి మిగతా వాళ్ళు అలా పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇలాంటి పోస్టులే పెట్టిందామే పెట్టరు. యా, మనం ముందుకెళ్దాం. సో ఇది ఆమె ఒక పోస్టర్. ఇలాంటివి సోషల్ మీడియాలో ఈమె పెడుతుంది. ఈమె అనుకుంటా కొంచెం అద్దాలు పెట్టుకొని ఉంది ఈమె. నెక్స్ట్ ఇది ఒక యూట్యూబ్ వీడియో చేస్తున్న వీడియో నుంచి నేను తీసిన స్క్రీన్ షాట్స్ అండి. ఈమె డ్రెస్ చూడండి, ఇది ఆర్య ద్రవిడ సిద్ధాంతం గురించి ఆమె చేస్తున్న వీడియో. మళ్ళీ ఈ వీడియో చేస్తూ చేస్తూ మేకప్ చేసుకుంటుంది. అంటే ఆమె మేకప్ చేసుకుంటూ ఉంటుందన్నమాట, మాట్లాడుతూ మేకప్ చేసుకుంటుంది. మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ టాప్లో చూస్తే ఆ కుండలు ఏవైతే సింధు సరస్వతి నాగరికతలో దొరికాయో అవి పెడుతుంది, మేకప్ చేసుకుంటూ ఉంటుంది. మేకప్ చేసుకుంటూ అవన్నీ మాట్లాడుతుంది. అంటే she so reckless. అసలు ఏదో చేస్తున్నాను, ఏదో అట్లా చేసి పడేస్తాను మేకప్. ఈవెన్ నేను ఈ వీడియో కింద కామెంట్లు కూడా చూస్తే దరిద్రంగా తిడుతున్నారు ఈమెని. అలాంటి బిహేవియర్. అంటే వీడియో చేస్తూ మేకప్ చేస్తుంది. ఆ డ్రెస్ కూడా చూడండి ఎలా ఉందో. మళ్ళీ ఈమె కోట్ చేసేవన్నీ అబద్ధాలే. ఇక్కడ మీరు చూస్తే సెల్ అని ఒక ఈ మ్యాగజైన్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్ ఆర్యద్రవిడ సిద్ధాంతాన్ని నిరూపిస్తుంది అని ఈమె చెప్తోంది. బట్ యాక్చువల్గా ఈ ఆర్టికల్ మొత్తం చదివితే ఈ ఆర్టికల్ పేరే చూడండి, An ancient Harappan genome lacks ancestry from steppe pastoralist or Iranian farmers. అసలు లేదురా లింక్ అని ఆర్టికల్ చెప్తే ఆ ఆర్టికల్ పోస్టర్ పెట్టి ఆర్య ద్రవిడ సిద్ధాంతం ప్రూవ్ అయిపోయింది అని చెప్తోంది. సో ఇది చూడండి ఎలా మేకప్ చేసుకుంటుందో. అంటే వీడియోలో మాట్లాడుతూ మేకప్ చేసుకుంటుంది. అంటే బహుశా ఇలాంటి డ్రెస్సులు వేసుకొని ఇలాంటి లెక్కలు చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయి అని అనుకుందేమో మరి. అంటే వ్యూల కోసం, పాపులారిటీ కోసం అంత నీచమైన లెవెల్కి దిగజారాలా? అసలు నేను ఈ వీడియో చేస్తున్నందుకు నాకే సిగ్గుగా ఉందండి.
నిజంగా చెప్తున్నా, ఈమె మీద వీడియో చేయడానికే నాకు సిగ్గుగా అనిపిస్తుంది, కానీ తప్పదుగా. సో చూశారు కదండి, ఇది ఈమె యాక్టింగ్ ఇలా ఉంటుంది. సో సరే, ఈమె ఏం మాట్లాడిందో అది కూడా మనం చూద్దాం. ఎందుకంటే ఈమె మాట్లాడింది నిజంగా సబ్జెక్ట్ మాట్లాడిందా? ఈమె ఒక వీడియో చేసింది, చేసి ఎన్సీఈఆర్టీ బుక్లో అబద్ధాలు ఉన్నాయని చెప్తోంది. సో ఈమె వీడియో విందాం, తర్వాత దీని మీద కామెంటరీ చేసుకుందాం.
सोशल मीडिया पे डोडो सेना रोने लगी और संगी बेचारे तथ्यों से डरकर मेरी फोटोज वायरल करने लगे।
సో సంగీ సంగీ అంటుంది. మరి ఈమె ఏ దర్బారీ మీడియాకి సంబంధించింది? నువ్వు ఏ దర్బార్లో పనిచేసావమ్మా? ఔరంగజేబు దర్బార్లో పనిచేసావా? అక్బర్ దర్బార్లో పనిచేసావా? లేకుంటే కార్ మార్కెట్ గ్యాంగ్లో పనిచేస్తున్నావా? ఎక్కడ పనిచేస్తున్నావు? సో కమ్యూనిస్టుల ప్యాటర్న్ అండి ఇది. ఓపెన్ చేస్తే సంగీ సంగీ అంటారు. సో మనం కూడా వీళ్ళకి పేర్లు పెట్టాం, దర్బారీ జర్నలిస్టులు, దర్బారీ యూట్యూబర్లు, ఇలాంటి వాళ్ళు చాలా మన చుట్టూ ఉన్నారండి. సో ఈ దర్బారీ యూట్యూబర్లకి పెద్ద సబ్జెక్ట్ ఏమి ఉండదండి, పేర్లు పెట్టుకుంటారు, పచ్చి అబద్ధాలు చెప్తారు. సో మనం ఈ వీడియోలో ఏం చేస్తామంటే ఎన్సీఈఆర్టీ బుక్ల గురించి మాట్లాడుతూ ఈమె చెప్పిన ఒకటే అబద్ధాన్ని మనం తప్పని నిరూపిద్దాం, సరిపోతుందిగా. ఇప్పుడు బియ్యం ఉడికిందా లేదా చూడాలంటే ఒక రెండు మెతుకులు తీసుకొని చూస్తే చాలదా? మొత్తం అన్నం అంతా చెక్ చేయాలా? అవసరం లేదు కదా. సో ఈమె చెప్పిన ఒక్క అబద్ధాన్ని ఎక్స్పోజ్ చేద్దాము, ఈ వీడియో సరిపోతుంది. సో మనం ముందుకెళ్తాం ఈమె ఏం మాట్లాడింది అనేది.
तो एक वीडियो बनाकर एनसीईआरटी की आठवीं की किताब के सारे झूठ का पर्दाफाश कर देते हैं, ताकि डोडोस का रोना धोना रुकने ना पाए और समझदार को इतिहास की जानकारी भी मिल जाए।
సో సమజ్దార్కు ఇతిహాస్ అంటే తెలిసిన వాళ్ళకి, సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి చరిత్ర జ్ఞానం ఉండాలి అంటున్నారు. మరి ఈమెకి ఎంత జ్ఞానం ఉందో మనం అది కూడా చూద్దాం. మరి ఈమె ఏ బుక్కులు చదివిందో, ఎక్కడ కోట్ చేస్తుందో అది కూడా చూద్దాం.
और साथ ही साथ ये भी पता चल जाए कि कैसे एनसीईआरटी की किताबों द्वारा मजहबी मतभेद फैलाया जा रहा है, वो भी छोटे छोटे बच्चों को गलत इतिहास पढ़ाकर।
సో చిన్న చిన్న పిల్లలకి మతపరమైన విషయాలు చెప్పి వాళ్ళని తప్పుదారి పట్టిస్తున్నారు అంటున్నారు. సరే, ఇప్పుడు ఆర్యన్ ద్రవిడన్ సిద్ధాంతం అని, బ్రాహ్మిన్స్ ఎవరో బయటికి వచ్చారని అది అలా ప్రచారం చేయడం అది తప్ప కాదా? అంటే బ్రాహ్మణులను తక్కువ చేసి వాళ్ళు ఇక్కడి వాళ్ళు అని చెప్ కారు అని చెప్పడం తప్పు కాదా? ఇది మతపరమైనది ఎందుకు అవుతుంది? ఇప్పుడు ఔరంగజేబు కానీ ఈ మంగోళ్ళు వీళ్ళు బేసిక్గా మొఘలులు కాదండి, వీళ్ళు మంగోల దేశం నుంచి వచ్చిన వాళ్ళు. సో వీళ్ళు ఏం చేశారంటే మంగోలు తీసేసి మొఘలు అని పెట్టారు. మొఘలులు కాదు, వీళ్ళు మంగోళ్ళు. సో ఈ మంగోళ్ళు వేరే దేశం నుంచి వచ్చి మన దేశాన్ని ఆక్రమించుకున్నారు. వాడికి మనకు సంబంధం ఏందండి? ఇక్కడున్న మ్యాక్సిమం ముస్లిమ్స్ కూడా వాళ్ళ చేత బలవంతంగా మార్చబడ్డారు. వాళ్ళేం ఖురాన్ పట్టుకొని వచ్చారా? ఖురాన్లో బాగుంది మా దేవుడు మంచోడు అని చెప్పారా? ఏం చెప్పలే. వచ్చి మారినోడిని వదిలేశారు, మారనోడిని చంపేశారు. సో వాడేం శుద్ధపూసనా మొఘలు, ఈ మంగోలు? వాడు శుద్ధపూసేం కాదు, వాడు కత్తి పెట్టుకునే మతం మార్చాడు. మరి ఈమెకు పాపం ఈమె హిస్టోరియన్ అంటుంది, హిస్టోరియన్ అన్నా కూడా ఈమెకు ఏం తెలియదు. మరి ఏం చేద్దాం? సో విందాం.
पहला झूठ ये कि जिजिया टैक्स नॉन मुस्लिम पर इसलिए लगाया गया ताकि वो टैक्स देने से बचने के लिए अपना धर्म परिवर्तन करके इस्लाम कबूल कर सके। ये बात एनसीईआरटी को कौन सी सोर्स में पता चली, एनसीईआरटी नहीं बताती है, क्योंकि ऐसी इंटरप्रिटेशन किसी भी इस्लामिक सोर्स में मौजूद ही नहीं है भाई।
సో ఈమె ఒక మాట చెప్పింది, అదేంటంటే ఆ కాలంలో అంటే ఔరంగజేబ్ కానీ అక్బర్ కానీ వీళ్ళు జిజియా ట్యాక్స్ వేశారు, మీకు అందరికీ తెలిసింది. సో జిజియా ట్యాక్స్ హిందువుల మీద వేయడం వల్ల వాళ్ళు మతం మారారు అని మనం చదువుకున్నాం. అది ఈమె కాదంటది. సో జిజియా ట్యాక్స్ హిందువుల మీద మతం మార్చడానికి కాదు, ఇది ఏ సోర్సెస్లో ఉంది, నాకైతే అక్కడ కనపడలేదు అని చెప్తుంది ఈమె. సో దీని అర్థం ఈమె ఏ పుస్తకాలు చదవలేదన్నమాట. సో ఇప్పుడు ఈ ఒకటే పాయింట్ని మనం తీసుకుందామండి. ఈ రుచికా శర్మ అనే ఈ మహిళా కమ్యూనిస్టు అసలు జిజియా అనేది హిందువుల మీద దౌర్జన్యంతో మతం మార్చడం అనే ఉద్దేశంతో వేయలేదు అని చెప్తోంది. ఇది ఇంత పచ్చి అబద్ధం అంటే బహుశా ఈమె బైబిల్ కూడా అంటే ఖురాన్ కూడా చదివి ఉండదు, బైబిల్ కాదు ఖురాన్ కూడా చదివి ఉండదు, ఎందుకంటే ఖురాన్లోనే ఉంది ఈ మాట. సో నేను చూపిస్తాను, ఒకసారి ప్రేక్షకులు ఇది గమనించండి. సో ఇక్కడ చూడండి ప్రేక్షకులు, ఇక్కడ ఏముంది? ఇది సురా తొమ్మిది ఇరవై నాలుగు ఆయత్. Fight those who do not believe in Allah, అంటే అల్లాను నమ్మని వాడి మీద యుద్ధం చేయండి. ఇది ఖురాన్ చెప్తున్న మాట. అండ్ the last day అంటే అల్లాను నమ్మాలి, ఆ నిర్ణయ దినాన్ని నమ్మాలి. And not or not comply with what Allah or his messenger has forbidden. అంటే ఏంటంటే అల్లాని, లాస్ట్ డేని, అలా మెసెంజర్ని నమ్మాలి. Nor embrace the religion of truth, అంటే ఇస్లాంని నమ్మని వాడు వాడి మీద కూడా ఫైట్ చేయమంటుంది ఖురాన్. అంటే వాళ్ళ ప్రవక్తని నమ్మని వాడిని, ఇస్లాంని నమ్మని వాడిని, అల్లాని నమ్మని వాడిని, లేకుంటే నిర్ణయ దినాన్ని నమ్మని వాడి మీద ఫైట్ చేయండి అని ఖురాన్ చెప్తుంది.
అది. And from among those who were given the scriptures until they pay the tax. ఎప్పటి వరకు వాళ్ళ మీద ఫైట్ చేయాలి? వాళ్ళు ట్యాక్స్ ఇచ్చేంత వరకు. అంటే బలవంతంగా మతం మార్చు, లేదంటే ట్యాక్స్ అన్నా అయ్యి. ఇది మనకు కన్క్లూజన్ వస్తుంది. Until they pay the tax willingly submitting humbly fully humbly. అంటే వాడు మతం మారలేదనుకోండి, ఇప్పుడు కాఫీర్లు అంటారు, హిందువులు అంటారండి, వాళ్ళ మీద ఫైట్ చేయాలి. లేదు వాడు చేయనన్నాడు అనుకోండి, వాడి మీద జిజియా ట్యాక్స్ వేయాలి. ఎప్పుడు ఫుల్లీ వాడు సబ్మిట్ అయ్యి హంబుల్గా, అంటే ఈవెన్ ఒక మాట కూడా చెప్పేటోళ్ళు, అదేంటంటే జిజియా ట్యాక్స్ ఇచ్చి ఇస్తే ఆ తుర్కోడు హిందువుల నోట్లో ఉంచేవాడంట. ఇది చరిత్ర. ఇది కొందరు చరిత్రకారులు చెప్పారు. ఇది ఎక్కడుందో నాకు తెలియదు, కానీ నేను కొన్ని సోర్సెస్ మీకు చూపిస్తాను. సో జిజియా ట్యాక్స్ హిందువుల మీద వేసి బలవంత, ఇప్పుడు ఏంటండి జిజియా ట్యాక్స్ వేస్తున్నాడు అంటే నువ్వు మతం మారలేదు కాబట్టి వెళ్ళి కడుతూనే ఉండాలి నువ్వు. సో ఒక స్టేజ్లో నీకే అనిపిస్తుంది, ఏంట్రా నేను డబ్బులు కట్టడం, నేను మతం మారిపోతే నాకు జిజియా ఇంకా అవసరం లేదు కదా అని వాడు వెళ్ళి మతం మారిపోతాడు. ఈమెమంటుంది, అలాంటిది లేదంటుంది. అంటే ఈమె ఖురాన్ చదవలే, ఇస్లామిక్ హిస్టరీ చదవలే. నెక్స్ట్ వెళ్దాం, ఎందుకంటే ఇది ఖురాన్ మాత్రమే చూపెట్టాను నేను. నెక్స్ట్ ఇది అల్తిమిర్ది అంటారు. దీంట్లో ఏముందో చూద్దాం. ఇక్కడ బుక్ ఉంది చూడండి, వాల్యూమ్ త్రీ బుక్ నైన్టీన్ హదీద్ ఇది. సో ఇక్కడ మీకు రిఫరెన్స్ ఇవన్నీ కూడా దొరికిపోతాయి. అట్-తిమిర్ది ఫిఫ్టీన్ ఎయిటీ సెవెన్. ఇక్కడ ఏముంది? That Umar would not take the jizya from the Zoroastrians until Abdur Rahman, ఇదెవరు, informed him that the Prophet took jizya from the Zoroastrians. అంటే ఈ ఉమర్ అనేటోడు ఏం చేశాడంటే, జొరాస్ట్రియన్స్ అంటే పార్సీల దగ్గర నుంచి జిజియా తీసుకోలేదు. ఎప్పటి వరకు? వీళ్ళ ప్రవక్త కూడా తీసుకున్నాడు అన్నప్పుడు ఈయన కూడా తీసుకోవడం మొదలు పెట్టాడు అనమాట. మరి జిజియా సిద్ధాంతమే లేదంటది. ఇప్పుడు అనవసరంగా మీకు ట్యాక్స్ ఒకటి పడుతుందండి, మారితే ట్యాక్స్ లేదు, మరి మారతారా లేదా? Simple logic. అలాగే ఇంకోటి చూపెడతాను, అబీ దావుద్ అంటారు, సునా అబీ దావుద్. దీంట్లో కూడా మీరు చూడండి, he spared his life and made peace with him on condition that he would pay jizya. Jizya tax కట్టాలి. సో ట్యాక్స్ను అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి? మతం మారిపోవాలి. మతం మారితే ఇంకా జిజియా ట్యాక్స్ లేదు. ఇది నెక్స్ట్ అల్ బుఖారీ. అల్ బుఖారీలో కూడా మీరు ఇక్కడ చూడండి క్లియర్గా, ఇక్కడ kill the pig and abolish jizya tax. ఒక్కసారి మతం మారిపోయాడు అనుకోండి, ఆయనకి ఇక జిజియా ట్యాక్స్ అవసరం లేదు.
మరి ఈమె హిస్టోరియన్ చెప్పుకుంటుంది, పెద్ద నాలెడ్జ్ అని చెప్పుకుంటుంది, ఎదుటోళ్ళని సంగీలంటది. మరి కనీసం ఖురాన్ కూడా చదవలే, హదీదులు చదవలే, హిస్టోరియన్ అని చెప్పుకుంటుంది ఈమె. నమ్ముతారా ప్రేక్షకులు మీరు ఇలాంటి దమిడికి పనికిరాని వాళ్ళు మన చుట్టూ ఉన్నారని? సరే, నేను ఇంకొంచెం ముందుకు పోతాను. ఇది కొన్ని చూపెడుతున్నాను నేను, ఎందుకంటే వీళ్ళు ఈ మొఘలులు గుళ్ళు ఇరగొట్టలేదంటారు. సో ఇక్కడ ఇది నేను చూపిస్తున్నది ఏది, జాదునాథ్ సర్కార్ బుక్ వాల్యూమ్ ఫోర్ అండి. దీంట్లో మీరు క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఇది చూడండి, during his viceroyalty of Gujarat sixteen forty four he has desecrated recently built Hindu temple of Chintaman in Ahmedabad by killing a cow in it and then turning the building into a mosque. ఒక గుడిలో ఆవుని చంపి దాన్ని మాస్క్గా కన్వర్ట్ చేశారు. ఇది అఫ్ కోర్స్ ఇది ఔరంగజేబ్ డైరెక్ట్ చేయించలే, వేరే వాళ్ళ ద్వారా చేయించాడు, బట్ ఆర్డర్లు ఇచ్చాడు ఈయనే. ఇది చూడండి, డిస్ట్రక్షన్ ఆఫ్ హిందూ టెంపుల్స్, ఇక్కడ మీరు క్లియర్గా చూడవచ్చు. డేట్ కూడా ఇచ్చారు, ట్వెల్త్ రీన్ అంటే ఇది అక్బర్ మన ఔరంగజేబ్ది పన్నెండో సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత ninth April nineteen sixty nine. ఇక్కడ to demolish all the schools and temples of the infidels and to put their down religious teaching and practices. అంటే వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని ప్రచారం కూడా చేయకుండా మొత్తం ఆపేశాడు అనమాట. గుళ్ళని స్కూళ్ళని కూడా కూల్చేశాడు. అండ్ సోమనాథ్ కూడా ఉంది దీంట్లో. మథురా సిటీ గురించి కూడా చెప్తారు ఇక్కడ. సరే, ఇప్పుడు మనం జిజియా ట్యాక్స్కి వద్దాం. సో ఇది ఔరంగజేబు మీద రాసిన బుక్, ఇది జాదునాథ్ సర్కార్ బుక్. ఇది strict levy of jizya, Hindus protest crushed by imperial order. The jizya was reimposed on unbelievers in all parts of the empire. So ఇదంతా ఎందుకు? As the court historian records, to spread Islam and put down the practice of infidelity. అసలు జిజియా ఎందుకు వేశారు? ఇస్లాంని స్ప్రెడ్ చేయడానికి, హిందువులని నాశనం చేయడానికి, వాళ్ళ కల్చర్ని కానీ లేకుంటే వాళ్ళ హిందూ ధర్మంలో ఉన్న పద్ధతులను మొత్తం నాశనం చేయడానికి జిజియా ట్యాక్స్ వేశారు. కనిపిస్తుందా ప్రేక్షకులు? ఇది ఇది జాదునాథ్ సర్కార్ బుక్. ఇక్కడ కూడా చూడండి, in levying jizya Aurangzeb was deaf to the pleas and pity and political impedency alike. So అట్లనమాట, బై ఫోర్స్ కలెక్ట్ చేసేవాళ్ళు జిజియా ట్యాక్స్. ఇది జాదునాథ్ సర్కార్ బుక్.
क्योंकि ऐसी इंटरप्रिटेशन किसी भी इस्लामिक सोर्स में मौजूद ही नहीं है भाई।
जिजिया खलीफा उमर ने छह सौ चौंतीस एडी में ईरान इराक पर कब्जा करने के बाद वहां की नॉन मुस्लिम पॉपुलेशन पे लगाया। जिजिया देने वाली पॉपुलेशन को मिलिट्री सर्विस करना जरूरी नहीं था और वो जिम्मी बन जाते थे इस्लामिक स्टेट के,
సో మళ్ళీ జిజియా గురించి ఈమెనే చెప్తుంది, ఈమెనే మళ్ళీ జిజియా గురించి చెప్తుంది. అది సర్ప్రైజింగ్ అన్నమాట. అంటే అలాంటి కాన్సెప్ట్ లేదు అని చెప్తుంది, మళ్ళీ ఉంది అని చెప్తుంది.
जिसने उनकी प्रोटेक्शन करने का या रक्षा करने का जिम्मा लिया। जिम्मा यानी रिस्पॉन्सिबिलिटी।
ఎవరి నుంచి రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు వాళ్ళని ప్రొటెక్షన్ మనీ అని చెప్తోంది. ప్రొటెక్షన్ మనీ ఎవరి నుంచి అండి? ప్రొటెక్షన్ మనీ ఎవరి నుంచి అంటే ఎవరితో హిందువులకు అపాయం ఉంది అంటే వాడి నుంచే. ఎవడైతే జిజియా ట్యాక్స్ వేస్తున్నాడో ఎందుకు ట్యాక్స్ వేశాడు? చంపకుండా వదిలేయడానికి. జిజియా ట్యాక్స్ కూడా కట్టలేకుండా వాడిని చంపేస్తాడు. ఇది చాలా సింపుల్. ఇది ఇది ఇస్లామిక్ కాన్సెప్ట్. ఇది ఈమె హిస్టోరియన్ చెప్పు అని చెప్పుకుంటుంది, కానీ ఈమెకు హిస్టరీ తెలియదు. Protection from whom? From the same gang, from the same jihadis. So ప్రేక్షకులు, ఇలా ఉంది ఈ హిస్టోరియన్లము అని చెప్పుకునే వాళ్ళ స్టోరీ, కథ, అబద్ధాలు. సో ఈమె హిస్టోరియన్ అని చెప్పుకుంటుంది, పచ్చి అబద్ధాలు చెప్తుంది. దర్బారీ మీడియా, దర్బారీ యూట్యూబర్. సో ఇలాంటి వాళ్ళ గురించి మీరేమంటారు ప్రేక్షకులు? ఈమె హిస్టోరియన్ అని చెప్పుకొని పచ్చి అబద్ధాలు చెప్తుంది. మరి ఎవరన్నా ఈ జిహాదీలు వీళ్ళంతా కూడా డబ్బులు ఇస్తున్నారేమో నాకు తెలీదు, బట్ నేను ఇక్కడ నిజం చెప్పడానికి మీ దగ్గరకు వచ్చాను. జిజియా ట్యాక్స్ వల్ల కొన్ని వేల లక్షల మంది కన్వర్ట్ అయ్యారు. అది కట్టలేక, ఆ ఇన్సల్ట్ని భరించలేక మతం మారిపోయారు, ఎంతోమంది మారిపోయారు. కానీ ఇప్పటికీ ఈ సోర్సెస్ అన్నీ కూడా మనకు ఆన్లైన్లో దొరికినా కూడా ఇది లేదు అని అబద్ధం చెప్తుంది ఈ పెద్ద ఆమె. ఇలాంటి వాళ్ళని ఏం చేద్దామో మీరే కామెంట్ రూపంలో తెలియచేయండి ప్రేక్షకులు. అలాగే ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ని నాకు చెప్పండి. ఉంటాను ప్రేక్షకులు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.